Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి భగల్పూరీ ఫ్యాన్సీ కాటన్ శారీస్. ఆల్రెడీ ఒక వీడియో సేల్ చేసాం. ఆల్మోస్ట్ చాలా మందికి బాగా ఐడియా ఉండి ఉంటుంది భగల్పూరీ శారీస్. లైక్ చూడటానికి కాటన్ లా ఉంటాయి కానీ ఇవి కాటన్ కాదండి. ఎలా అంటే మనకి కాటన్ సిల్క్ మిక్స్ ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే ఇది కొంచెం ఎలా అంటే డంటెక్ మోడల్ వస్తుంది. అంటే మొత్తం కూడా సెల్ఫ్ డోరియా లాగా ఉంటుందండి. శారీ అంతా కూడా డోరియా లాగా వస్తుంది. సో ఇది కలర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి పండుమిర్చి రెడ్ వస్తుంది. పండుమిర్చి రెడ్ మీద మొత్తం కూడా ఇలా బాక్సెస్ డిజైన్ వస్తుంది. కాకపోతే దీనికి మిస్ప్రింట్ వచ్చిందండి. మోస్ట్లీ వీటిల్లో అయితే 99% మిస్ప్రింట్స్ రావు, బట్ ఈ శారీకి మిస్ప్రింట్ వచ్చింది. లాస్ట్ టైం వీడియోస్ లో కూడా పెద్దగా ఏ శారీస్ కి మిస్ప్రింట్ రాలేదండి, ఒకటి రెండు చీరలకు తప్ప. బట్ ఈ సారి వచ్చింది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇది కొంచెం ప్యాటర్న్ ఏంటి అంటే లంగావణి స్టైల్ అండి. ఈ ఒక్క శారీ వరకు మాత్రం లంగావణి స్టైల్ ఉంది. సో చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ నుంచి షోల్డర్ అలాగే మనకి ఓణి పార్ట్ వరకు ఇది వచ్చేస్తుంది అనమాట. ఇలా రెడ్ తోటి మొత్తం బాక్సెస్ డిజైన్ లాగా వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, వైట్ మీద మొత్తం కూడా రెడ్ డిజైన్. సో రిమైనింగ్ శారీ అంతా అంటే మనకి ప్రిల్స్ పార్ట్ నుంచి మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది అనమాట. అంటే లంగావణి స్టైల్లో ఓణి పార్ట్ వరకు ఈ డిజైన్ వస్తుంది మీకు. ప్రిల్స్ పార్ట్ నుంచి మొత్తం ఇలా వస్తుంది. శారీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. డైలీ వేర్ కి అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. పిల్లల ఫ్రాక్లకు కానీ, లేదా ఏదన్నా పిల్లలకి డ్రెస్సెస్ డిజైన్ చేయించుకోవడానికి కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, ఎనీ పర్పస్ పర్టికులర్ గా పలానా ఏం లేదండి. మీరు ఏ పర్పస్ కి కావాలన్నా తీసేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి చెప్పాను కదా, భగల్పూరీ ఫ్యాన్సీ కాటన్. లైక్ మనకి కాటన్ లా ఉంటుంది కానీ ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాదండి, కొంచెం సిల్క్ కాటన్ మిక్స్ లా వస్తుంది. మొత్తం కూడా ఏంటి అంటే డెంటెక్ స్టైల్లో డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు బ్లౌజ్ లో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ప్లెయిన్ గా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్ లో మీకు ఆ డోరియా తెలుస్తుంది చూడండి. సో ఇలా వస్తుంది. ప్రైస్ అయితే మాత్రం ఎప్పుడు చెప్పే ప్రైస్ అండి, లాస్ట్ టైం వీడియో ప్రైజే. Only 250 plus shipping extra పడుతుందండి. మీరు ఎన్ని సారీస్ తీసుకున్నా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో ఇది చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి బ్లాక్ వస్తుంది. మనకి ఏంటి అంటే శారీ అంతా కూడా మిడిల్ పార్ట్ అంతా ఇలా చిన్న చిన్న మ్యాంగోస్ అండ్ బుటీస్ డిజైన్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పైన కింద 2-3 ఇంచులు బార్డర్ అనేది వస్తుంది. అది కూడా నిండు మెరూన్ రెడ్ అండి. శారీ అంతా కూడా ఎలా అంటే కలర్ కాంబినేషన్ వచ్చేసి black with white and red design తోటి వస్తుంది. టోటల్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. మోస్ట్లీ ఎక్కడా కూడా మిస్ప్రింట్స్ ఏమీ రావు. కాకపోతే ఏదన్నా ఒకటి అర చీరలకు మాత్రం ఏమన్నా చిన్న మిస్ప్రింట్ ఏమన్నా వస్తుందేమో, వచ్చినా కూడా అది ఓపెన్ గానే వీడియోలో చూపిస్తానండి, ఇబ్బంది ఏం లేదు. సో చూసారు కదా, శారీలో ఇంకెక్కడ ఎలాంటి మిస్ప్రింట్ లేదు. దీనికైతే బ్లౌజ్ విడిగా ఇచ్చాడు, ఇదిగోండి. కాకపోతే సేమ్ అదే పీస్, శారీకి జాయింట్ చేయలేదు అంతే. ఇక్కడ కనిపిస్తుంది కదా నిండు మెరూన్ రూట్ తోటి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ప్రైస్ అయితే only 250 plus shipping extra పడుతుందండి. ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పే చేయాల్సిందే. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. That return exchange కూడా లేదు. సో చూస్తున్నారు కదా, అన్ని శారీస్ ఓపెన్ చేసి స్టార్టింగ్ టు ఎండింగ్ అంటే పళ్ళు దగ్గర నుంచి బ్లౌజ్ వరకు ప్రతిదీ ఓపెన్ చేసే చూపిస్తున్నాం కాబట్టి రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ ఉండదండి. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఎలా అంటే లెహరియా విత్ కొంచెం ఎలా చెప్పాలి, మనకి డిజైన్ వచ్చేసి మొత్తం లెహరియా ప్యాటర్న్ వస్తుంది. కాకపోతే షిబోరి టైప్ లో వస్తుంది, కానీ షిబోరి కాదండి, మొత్తం కూడా మనకి లెహరియా ప్యాటర్నే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. కలర్ కాంబినేషన్ అయితే మనకి గ్రీన్ అండి. ఎలా అంటే mehndi green, parrot green mix ఎలా వస్తుంది అలా వస్తుంది కలర్ కాంబినేషన్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా లెహరియా డిజైన్ తోటి లైన్స్ వస్తాయి, వైట్ లైన్స్. అలాగే గ్రీన్ వచ్చేసి షేడెడ్ లాగా వస్తుంది అనమాట. హాఫ్ అండ్ హాఫ్ షేడ్ లాగా కాకుండా కొంచెం ఒకటి గ్రీన్, ఒకటి కొంచెం మనకి మెహందీ గ్రీన్ ఆ టైప్ లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇది. సో చూస్తున్నారు కదండి, ఓపెన్ చేసే చూపిస్తున్నాను. ఎక్కడా ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ రిమార్క్స్ కానీ ఏమీ లేవు. శారీస్ అన్ని బాగున్నాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా డిజైన్ తోటి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇదైతే మాత్రం ఎల్లో అండి. లాస్ట్ టైము ఇవి మనకి ఏ కలర్లు అంటే ఆల్మోస్ట్ ఒక 3-4 కలర్స్ పెట్టాము. ఈసారి దీంట్లో అయితే ఒక 3 కలర్స్ మాత్రమే ఉన్నట్టున్నాయండి. 2 కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎల్లో. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి బ్లాక్. తర్వాత ఇదిగోండి ఆఫ్ వైట్ క్రీమ్ కలరు. ఇంకొకటి వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా పౌడర్ బ్లూ. సో టోటల్ గా ఈ డిజైన్ లో 4 కలర్స్ ఉన్నాయండి. సో మీ ఇష్టం, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ ఇది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట సారీ. దీంట్లో అయితే 4 ఉన్నాయి. సో ఆ 4 ఓపెన్ చేసి చూపిస్తాను, ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎల్లో వస్తుంది. సేమ్ ఇంకా ఒకటే ప్యాటర్న్ అండి. ఏదంటే కాకపోతే ఏంటంటే ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ అవుతుందని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. That return exchange లేదు కాబట్టి ఇక్కడే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, లేకపోతే ఓపెన్ కూడా చేయాల్సిన అవసరం లేదండి. మోస్ట్లీ వీటిలో అయితే ఎక్కడా కూడా డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ అలా ఏమీ రావండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి పైన కింద రెండు వైపులా కూడా సేమ్ ఫ్లవర్ బార్డర్ వస్తుంది. జస్ట్ ఒక 2-3 3-4 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. బార్డర్ కూడా కాదు, జస్ట్ ఫ్లోరల్ డిజైన్ తోటి వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇది.
చాలా బాగుంది చూడండి. మెయిన్గా ఇవేంటి అంటే పిల్లలకి లెహంగాలకు కానీ లంగావణీలకు కానీ లేదా లాంగ్ ఫ్రాక్లకు కానీ అసలు ఆలోచించక్కర్లేదండి, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. దట్టు ఇంకోటి ఏంటి అంటే ఎవరైనా ఎంప్లాయీస్ కానీ అలా ఉంటే ఆఫీస్ పర్పస్ కూడా తీసేసుకోవచ్చు. డైలీ వేర్కి యూజ్ అవుతుంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఇది వచ్చేసి భాగల్పూరి కాటన్ అయితే కాదు, కాటన్ సిల్క్ మిక్స్. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది ఆఫ్ వైట్ క్రీమ్ కలర్, మనకి ఆల్మోస్ట్ వీట్ కలర్ కి బాగా దగ్గరగా ఉంది, కానీ అలానే వీట్ కలర్ ఏం కాదండి, క్రీమ్ కలరే వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ వస్తుంది. మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ విత్ లీవ్స్ తోటి వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. క్రీమ్ కలర్ మీద మొత్తం కూడా డిజైన్ అంతా ఇలా వచ్చేసింది. ఎక్కడ పెద్ద పెద్ద రిమార్క్స్ అంటూ ఏమి రావు. ఏదన్నా ఒకవేళ ఇన్ కేస్ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ వస్తే ఓపెన్ గానే మీకు వీడియోలోనే చూపిస్తాను. నచ్చితేనే తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. అలా అని రిటర్న్ ఎక్స్చేంజ్ అంటూ ఉండదు, చెప్పాను కదా. సో అందుకే ఓపెన్ చేసి చూపిస్తున్నాను ప్రతి శారీ కూడా. ఇదిగోండి, సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ అసలు ఎంతమంది ఫేవరెట్, ఇది వచ్చేసి బ్లాక్. అసలు షైనింగ్ చూడండి ఎలా ఉందో, కంప్లీట్ గా ఫుల్ షైనింగ్ ఉందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. సో ఎవరైనా కావాలి అనుకుంటే పిల్లలకి లాంగ్ ఫ్రాక్ పర్పస్ లో తీసేసుకోండి. ఇది మాత్రం అంటే శారీ పర్పస్ అయినా మీ ఇష్టం, కానీ పిల్లలకి లాంగ్ ఫ్రాక్ పర్పస్కి ఎవరైనా కావాలి అంటే మాత్రం తీసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సేమ్ ఇంకా రిమైనింగ్ శారీ అంతా మామూలుగా మనం ఇందాక చూసిన శారీస్ ఎలా ఉంటాయి ఇంకా అలాగే ఉంటాయండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece, all over sari ఇది. ఎందుకంటే మడతల మీద ఓపెన్ చేస్తున్నానండి, కాకపోతే ఇది డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్లు కానీ ఏమీ లేవు. సో అందుకని ఇది మాత్రం మడతల మీద చూపించేస్తున్నాను, డబల్ మడత మీద చూపిస్తున్నాను. అక్కడికి ఒకటికి రెండు సార్లు ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి ఎలాంటి రిమార్క్స్ లేవు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కలర్ కాంబినేషన్ మాత్రం అసలు చూస్తే అలా ఉందండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. నెక్స్ట్ ఇది వచ్చేసి పౌడర్ బ్లూ కలర్, బాగా ఇప్పుడు లేటెస్ట్ కలర్ అన్నమాట, కొత్తగా వస్తుంది మార్కెట్లోకి. సో చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ చూడటానికి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇంకా ఒకటే ప్యాటర్న్ అండి మొత్తం. ఇప్పటి వరకు మీరు చూసిన 4 కలర్స్ కూడా ఒకటే ప్యాటర్న్ లో ఉంటాయి, కాకపోతే కలర్సే చేంజ్ కానీ ప్యాటర్న్ ఒకటే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. సో ఒకవేళ ఎవరైనా కావాలి అంటే సిస్టర్స్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ అలా తీసుకోవాలి అనుకుంటే ఈ ప్యాటర్న్ లో తీసేసుకోండి, ఒకేలాగా కావాలి అనుకుంటే. అలానే ఒకే కలరు డబల్ డబల్ అలా ఏమీ లేవండి, అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉన్నాయి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్.
నెక్స్ట్ అదే పౌడర్ బ్లూ అండి, కాకపోతే ఇది డిజైన్ వచ్చేసి లాస్ట్ టైం వీడియోలో మనం ఎల్లో పెట్టాం. సో అదే ఎల్లో కలర్ సారీ అదే ఎల్లో ప్యాటర్న్ వస్తుంది, కాకపోతే ఫ్లవర్ డిజైన్ మారుతుంది, కలర్ మారుతుంది. డిజైన్ మాత్రం సేమ్ ఎల్లో ఎలా వచ్చిందో అలాగే వస్తుంది. దీనికి కొద్దిగా చిన్న మిస్ప్రింట్ లాగా వచ్చింది. సో అది కూడా నేను చూపిస్తాను, మీకు నచ్చితే శారీ పర్పస్గా తీసేసుకోండి. ఒకవేళ శారీ పర్పస్కి వద్దు అనుకుంటే కనుక పిల్లలకి ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవడం కానీ, లేకపోతే లెహంగాలు, క్రాప్ టాప్లు ఆ పర్పస్లో కావాలి అన్నా తీసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇక్కడ కొద్దిగా షోల్డర్ దగ్గర బాగా థిక్గా వచ్చింది చూడండి కలర్ షేడ్. ఇదేంటి అంటే కొంచెం మనకి వాళ్ళు ఇచ్చేస్తారు కదా శారీ మేకింగ్ చేసేటప్పుడు. సో ఇక్కడ ఇక్కడ సేమ్ కలర్ వచ్చింది. ఇది ఎంత ఒక 10 to 15 inches gap మాత్రం ఫుల్ థిక్గా వచ్చింది కలర్. సో ఇది కొంచెం బాగా హెవీగా అంటుందండి కలర్ అంటుంది, కానీ అలానే ఏమి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో అందుకే చెప్పాను శారీ పర్పస్ కావాలి ఓకే పర్లేదు అనుకుంటేనే తీసుకోండి, లేదు అంటే పిల్లలకి ఎవరికైనా లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లెహంగాలు కానీ, లేదా లంగావణి సెట్ కానీ డిజైన్ చేయించుకోవడానికి తీసుకోండి, అది మీ ఇష్టం. మీరు ఎలా దేనికి యూజ్ చేసుకుంటామన్నా ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి కలరు మనకి ఎలా అంటే నేరేడు రంగులో ఉంటుందండి. అలానే బాగా థిక్ కలర్ ఏం కాదు, కానీ ఇది నేరేడు కలరే. లాస్ట్ టైం ఇదే ప్యాటర్న్ లో మనము ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ పెట్టాం సారీ, బట్ ఈ సారీ మాత్రం కలర్ఫుల్ గా బాగా వచ్చింది సారీ అయితే మాత్రం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ సారీ. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి నేరేడు రంగేనండి, కాకపోతే నేరేడు రంగు బాగా థిక్ షేడ్ అయితే కాదు, కొంచెం లైట్ షేడ్ వస్తుంది. కాకపోతే మీకు వీడియోకి ఒక 5 to 10% కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుందండి ఖచ్చితంగా. మీరు వీడియోలో చూసేదానికి ఒక 5 to 10% thick అయినా అవ్వచ్చు, లేదా లైట్ అయినా అవ్వచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మొత్తం బాందిని అండి. బాందిని కూడా ఎలా అంటే లైన్స్ టైప్ లో వస్తుంది. కింద పైన రెండు వైపులో కూడా ఒక 3 inches 4 inches plain border అనేది వస్తుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece. Last time video ఎవరైనా ఒకవేళ మిస్ అయి ఉంటే ఇప్పుడు ఆ వీడియో ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం ప్యాటర్న్ లోవి చాలా వరకు శారీస్ డిజైన్స్ సేమ్ ఉన్నాయి, కాకపోతే కలర్స్ చేంజ్ అవుతాయి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పింక్ అండి. మనకి బేబీ పింక్ కి నార్మల్ పింక్ కి మిడిల్ లో ఉంటుంది. కలర్ కాంబినేషన్ పైన కింద రెండు వైపులా కూడా ఇంగ్లీష్ పేస్టల్ షేడ్ లో ఉంటుంది. కలర్ వచ్చేసి కొంచెం ఎలా అంటే సపోటా కూడా కాదు, అదొక రకమైన పేస్టల్ షేడ్ అనమాట కలర్ అనేది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇంకా బాందిని డిజైన్ అండి కంప్లీట్ గా. లాస్ట్ టైం ఇదే ప్యాటర్న్ లో గ్రీన్ కలర్ వచ్చింది మనకి శారీ.
కాకపోతే ఇప్పుడు కలర్ మారింది. సో మీ ఇష్టం అండి, మీకు ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఓపెన్ చేసి చూపించాను, ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవు. సో ఆల్మోస్ట్ స్టాక్ అంతా కూడా చాలా బాగుందండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది కలర్ వచ్చేసి mango green, thick mango green అండి షేడ్ అయితే మాత్రం. సేమ్ ఇందాక మీరు ఇది చూసారు కదా పౌడర్ బ్లూ కలర్ లో, సేమ్ ఇంకా అదే ప్యాటర్న్, కాకపోతే ఇదేంటంటే నిండు మ్యాంగో గ్రీన్ వస్తుంది డిజైన్ కలర్. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మొత్తం శారీ అంతా కూడా ఫ్లోరల్ తోటి పైన కింద రెండు వైపులా కూడా ఒక ప్లెయిన్ బార్డర్ లాగా ఇచ్చాడండి డిజైన్ అంతా కూడా శారీకి. ఆల్ ఓవర్ శారీ ఇది మిడిల్ లో అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి పైన కింద ఫ్లోరల్ బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఆల్ ఓవర్ శారీస్ చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం ఇంకా చెప్పాను కదండి, భాగల్పూరి కాటన్ కొంచెం చూడటానికి కాటన్ లా ఉంటుంది కానీ సిల్క్ లాగే వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉండే ఉంటుందండి, ఎందుకంటే మన ఛానల్లో మీరు కావాలంటే ఓల్డ్ వీడియోస్ లో చూసుకోండి. ఇవి ఉంటాయి కదా, ఏంటి అంటే డ్యామేజ్ మిస్ ప్రింట్ కలెక్షన్ లో సేల్ చేసామండి. అది కూడా 200 రూపీస్ సేల్ చేసాం అప్పుడు మనం. అప్పుడు అసలు ఆల్మోస్ట్ అన్ని అయిపోయాయి, ఒకటో రెండో మిగిలిపోయాయి. అవి కూడా ఏంటి అంటే బాగా పెద్ద పెద్ద మిస్ ప్రింట్స్ వచ్చి ఫ్రాక్ పర్పస్ కూడా పనికి రాదు అనుకున్నవి మాత్రం ఒక్క 2-3 శారీస్ మిగిలినవి తప్ప మిగతా మొత్తం సోల్డ్ అవుట్ అండి. అప్పుడే 200 అమ్మాం. ఏంటి డ్యామేజ్ మిస్ ప్రింట్స్ లోవే. బట్ ఈసారి ఏంటంటే మనకు చాలా తక్కువకి రీజనబుల్ ప్రైస్ లో వచ్చాయి. ఇవి కూడా మిస్ ప్రింట్ కలెక్షన్ లోనే, కానీ మిస్ ప్రింట్స్ రాలేదు ఈసారి. Last but not least colour combination చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే off white cream colour and wheat colour mix ఉంది. సేమ్ ఇదే డిజైన్ లాస్ట్ టైం బ్లాక్ పెట్టాం మనం, ఆల్రెడీ అది సోల్డ్ అవుట్ అండి. ఇప్పుడు మళ్ళీ వైట్ ఉంది. వైట్ కూడా ఏంటంటే కంప్లీట్ వైట్ అయితే కాదు, మనకి ఎలా అంటే ice cream yellow, ice cream white వస్తుంది చూడండి, కొంచెం అలా వస్తుంది. ఇదిగోండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. దీనికి మాత్రం మిస్ప్రింట్ కొద్దిగా వచ్చిందండి. ఏంటి అంటే మనకి రిమైనింగ్ శారీస్ కి కలర్ వేస్తా ఉంటారు కదా, సో ఆ కలర్ ఎక్కడో కొద్దిగా అంటుంది. ఇది పళ్ళులో మనకి ప్రిల్స్ లో వెళ్ళిపోతుంది బ్యాక్ కి, మీకు ఎక్కడా కూడా కనిపించేలా అయితే ఉండదు. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇదే pattern last time black colour అన్నమాట మనం సేల్ చేసింది. సో ఇప్పుడైతే మాత్రం ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి శారీ. వచ్చిన తర్వాత మీరే చెప్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సో ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.